ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మరి తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల యొక్క సమావేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లలో నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ మీడియా ముఖంగా నేను ఒకటైతే చెప్పగలను, అసలు ఈ కూటమి ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి ప్రభుత్వ బడుల్లో మరి ఇలాంటి తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల సమావేశాలు ఏర్పాటు చేసే నైతిక హక్కు లేదని చెప్పి కూడా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు అంటే ప్రభుత్వ బడుల్ని నిర్వీర్యం చేసిన వ్యక్తి ఎవరన్నా ఈ దేశంలో ఉండాడంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఆయన 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఏనాడు కూడా ఒక్క ప్రభుత్వ బడుని అభివృద్ధి చేసిన దాఖలు లేదు, పాపాన పోలేదు. ఎందుకంటే దానికి నిదర్శనం కూడా చెప్తాను. ఆయన కుప్పం శాసనసభ్యుడిగా అనేక సందర్భాల్లో అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. కుప్పం స్కూళ్ళను కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నాడు నేడులో అభివృద్ధి చేసిన దాఖలాలు ఇవన్నీ కూడా క్లిప్పింగ్స్ కూడా మనము గతంలో మన నిండు శాసనసభలో కూడా మరి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో నాడు ఏ విధంగా స్కూల్స్ ఉన్నాయి, నేడు ఈరోజు ఏ రకంగా స్కూల్స్ తయారు చేశామని చెప్పి ఫోటోల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు నైజం ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రోత్సహించాడు, ప్రభుత్వ బడుల్ని ప్రోత్సహించాడు, ప్రభుత్వ పరిశ్రమలను ప్రోత్సహించాడు. మరి అదే రకంగా ఏది కూడా ఆయన ప్రైవేటీకరణ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా ఆయన ప్రైవేటీకరణే ముద్దు అంటాడు. దాంట్లో భాగంగానే మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే మరి ఈరోజు అనేక కార్పొరేట్ పాఠశాలలు కుప్పలు కుప్పలుగా మరి కార్పొరేట్ పాఠశాలలు వెలిశాయి. దాంట్లో మరి ఆయన అనుయాయులైన మరి నారాయణ గారు, నారాయణ విద్యా సంస్థలు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు, వీళ్ళందరూ కూడా ఏదో పెద్దలు సామెత చెప్తారు, కాయలుగా వెలిసాయి అని చెప్పి, ఆ రకంగా 3 పువ్వులు 6 కాయలుగా వెలిసాయి ఆయన హయాంలో ఈ కార్పొరేట్ స్కూల్స్.
మూడు పువ్వులు ఆరు కాయలు
ఎందుకంటే ఆయన ప్రోత్సాహం చేశాడు, ఈ గవర్నమెంట్ స్కూల్స్ని నిర్వీర్యం చేశాడు. మరి అలాంటి వ్యక్తి మరి ఈరోజు గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ఆలోచనతో, ఒక ముందస్తు ఆలోచనతో ఈ రాష్ట్రంలోనే ప్రతి పేదవాడు ఉన్నత చదువు చదువుకోవాలి. ఉన్నత చదువులు అంటే ఏంటి? మామూలైన ఉన్నత చదువులు కాదు. మరి సిబిఎస్ఈ సిలబస్లో చదవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదవాలి. గ్లోబలైజేషన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు కూడా ప్రపంచ స్థాయిలో మన విద్యార్థులు వాళ్లకు ధీటుగా నిలబడాలి అనే ఆలోచనతో మరి సిబిఎస్ఈ సిలబస్ని ఏర్పాటు చేసి ఇంగ్లీష్ మీడియాన్ని గవర్నమెంట్ స్కూల్స్లో మరి తీసుకొచ్చి, మరి మనమందరం కూడా చూశాం, ఆ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకొస్తే ఎంత రాద్ధాంతం చేశాడో చంద్రబాబు నాయుడు మీరు అందరూ కూడా చూశారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు.
బొట్లో వేసి
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశారో, ఆలోచన చేసి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టారో, మరి ఈరోజు దాన్ని ఈరోజు ఇంగ్లీష్ మీడియంని తీసేయడం జరిగింది. మరి అదేవిధంగా సిబిఎస్ సిలబస్ని తీసేయడం జరిగింది. మరి ఈ రకంగా మరొక్కసారి ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని మరి కూల్చే విధంగా ఈరోజు అడుగులు పడుతున్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకొక విషయము, కడప శాసనసభ్యురాలు గారు మరి ఈరోజు ఒక ప్రస్తావన చేయడం జరిగింది, కడపకు నీళ్లు రావడం లేదని చెప్పి. నిజంగా ఎంత
అబద్ధం.
అబద్ధాలు అసత్యాలు మాట్లాడుతున్నారంటే, ఆమె నేను మా ఇంట్లో నీళ్లు కొంటున్నానని చెప్తుంది. నువ్వు ఉండొచ్చమ్మా, నువ్వు కోటీశ్వరాలు కాబట్టి నువ్వు అన్ని వాడకానికి అన్ని నీళ్లు కొని ఈ మామూలు నీకు నీళ్లు సరిపోయేమో. ఇక్కడ కడప నగరంలో అందరు కూడా ఎవరైతే నీళ్ళు వస్తున్నాయో అదే నీళ్లు వాడుతున్నారు, ట్యాప్ వాటరే వాడుతున్నారు, అందరూ ట్యాప్ వాటరే వాడుతున్నారు.
ట్యాప్ వాటర్.
ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కడ నీటి సమస్యను పరిష్కరించలేదని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ నుంచి వచ్చారు, మీ ప్రభుత్వం అధికారం లేదా? 2014 నుంచి 19 వరకు ఎవరు ప్రభుత్వం అధికారంలో ఉండింది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. మీ భర్త గారు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా. మరి ఆనాడు ఎందుకు ఈ నీటి సమస్యను పరిష్కరించలేదు? ఎందుకు గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఈ కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని చెప్పి మరి సోమశిల బ్యాక్ వాటర్ తీసుకొచ్చి మరి 470 కోట్ల రూపాయలతో మరి కడప నగర దాహార్తి తీర్చాలి, మరి శాశ్వతంగా నీటి పరిష్కారం చేయాలని చెప్పి మరి టెండర్లు చేసి పనులు ప్రారంభం కాలేదా? మరి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఎందుకు దానికి పూర్తి చేయలేదు? మరి మీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ కార్యక్రమం ఎందుకు పూర్తి చేయలేదు? మరి ఎప్పుడు చూసినా కూడా గత ప్రభుత్వం గత ప్రభుత్వం.
ఇప్పుడు అయిపోయాయి 6 నెలలు 7 నెలలు అయిపోయాయి మీ ప్రభుత్వం వచ్చి. ఇంకా మీరేముండ మీ భ్రమలో ఉన్నారు. ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని భ్రమలో ఉన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది. ఈ 7 నెలలు మీరు ఏం చేశారు? కేవలం కమిషన్లు మాత్రమే. కమిషన్లు, దందాలు, లంచాలు, దొంగ కేసులు. ఎవరైనా లిక్కర్ షాప్ని టెండర్లు వేయాలంటే వాళ్ళకు టెండర్లు వేయనియరు. అన్ని షాపులు మీకే రావాలి, మీరే వ్యాపారం చేయాలి. ఎవరు వేరే వాడు ఒక్కడు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకోకూడదు, మీరు తప్ప. ఇది మీరు 6-7 నెలల్లో చేసిన ఘనకార్యం. ఇది ప్రజలకందరికీ కూడా తెలుసు. ఈ 6-7 నెలల్లో ఎంత మంచి పేరు వచ్చిందో కడప నగర ప్రజలకందరికీ కూడా తెలుసు.